Chandrababu గారి సింగపూర్ పర్యటన గురించి కొన్ని తెలుసుకోవాలా. అదేవిధంగా నిన్న జరిగినటువంటి ఒక 2-3 సిచ్యువేషన్స్ గురించి కూడా మనం తెలుసుకోవాలి. నిన్న చంద్రబాబు గారు తెలుగు వాళ్ళందరినీ ఒక హాల్లోకి పిలిపించుకొని అక్కడ మీటింగ్ పెట్టి, ఇంకా తన సెలఫ డబ్బాలు మనకు తెలుసు కదా, నేను హైదరాబాద్ సృష్టించా, తర్వాత కంప్యూటర్ని కనిపెట్టా, ఇంకా అన్నీ నేనే అన్నీ నేనే అన్న ధోరణిలో చంద్రబాబు నాయుడు గారు బీభత్సంగా మాట్లాడాడు. ఆయనే అలా అనుకుంటే ఆయన కుమారుడు విద్యాశాఖ మంత్రి గారు కూడా దానికి మించి ఎక్కువ మాట్లాడాడు. వీళ్ళిద్దరే ఇలా అనుకుంటే ముందున్నటువంటి పిలిపించుకొని వచ్చారు కదా ప్రజల్ని, వాళ్ళు వీళ్ళిద్దరిని కూడా మించిపోయారు బీభత్సం అసలు. ఇంకా సరే పోనే వాళ్ళు వీళ్ళు మాట్లాడారు అనేసి వాటిని పక్కన పెడితే, ఇక్కడ మన ఎల్లో మీడియాలో వీళ్ళకన్నా మించి ఎక్కువ రాసి చూపించేస్తున్నారు. ఎవరికి ఎవరు తగ్గట్లే, ఎవరికి వారు యమునా తీరు అన్నట్టు నా సమయంగా బీభత్సం అసలు ఇంకా రచ్చే. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని మన ఈనాడు పేపర్లో కూడా రాశారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతుంటే సడన్గా ఒక మహిళ మైక్ పట్టుకొని మాట్లాడింది. మహిళ రోల్స్ రాయిస్లో పనిచేస్తుందంట, ఆమె ఏఐలో పనిచేస్తుందంట. ఆమె పేరు కానీ ఊరు కానీ ఏ బ్రాంచ్లో పనిచేస్తుంది ఎక్కడ కానీ డేటా అయితే లేదు, ఈనాడు వాళ్ళు కూడా రాయలేదు. కానీ రోల్స్ రాయిస్ కంపెనీలో సీనియర్ IT programmer మేనేజర్గా పనిచేస్తుందంట ఆ మహిళ. చాలా బాగా మాట్లాడింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమెను అప్రిషియేట్ చేశాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆమెకు ఒక సజెషన్ కూడా ఇచ్చాడు. P4లో భాగంగా మీ పక్కింటి వాళ్ళు ఎవరైనా సరే పేదవాళ్ళు ఉంటే ఒక 4 కుటుంబాలని మీరు దత్తత తీసుకొని వాళ్ళని రిచ్ చేయండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దానికి ఆమె ఓకే సార్ ఓకే సార్ అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఎందుకే ఆమె మాట్లాడిన మాటలు, రోల్స్ రాయిస్ కంపెనీ ఆంధ్రప్రదేశ్కు రావాలని, స్థానిక యువతకు ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాను. ఇందుకు నా వంతు సహకారం అందిస్తాను. ఆగస్టు 4న కంపెనీ ప్రధాన కార్యాలయం నుంచి ప్రతినిధి రానున్నారు. ఈ అంశాన్ని ఆయనతో ప్రస్తావిస్తా అని తెలుగు డయాస్పోరా వేదికగా సీఎం చంద్రబాబు నాయుడుతో ఓ ప్రవాసాంధ్రురాలు తెలిపింది. ఓ ప్రవాసాంధ్రురాలు తెలిపింది. ఆమె పేరు రాయొచ్చు కదా, అంత పెద్ద కంపెనీలో అంత పెద్ద పోస్టులో ఉందంటే ఆమె పేరు రాయొచ్చు, తప్పేం లేదు. చంద్రబాబు దార్శనికత కారణంగా తాను రోల్స్ రాయిస్లో సీనియర్ IT programmer మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఎలా నిలబడి మాట్లాడడానికి చంద్రబాబే కారణం. రోల్స్ రాయిస్లో ఏ ప్రాజెక్టులో పనిచేస్తున్నారని చంద్రబాబు ఆమెను అడగ్గా ఏఐలో క్లౌడ్ టీంను లీడ్ చేస్తున్నట్లు వివరించింది. ఆమెకు గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలని చంద్రబాబు సభికులకు సూచించారు. నా మీద అభిమానం ఉంది, కానీ నాకు మాత్రం మీరు డబ్బులు ఇవ్వడం లేదమ్మా అని చంద్రబాబు గారు ఆ సందర్భంగా ఆమెతో చమత్కరించారు. P4లో భాగస్వామి కావాలని కోరారు. తప్పకుండా చేస్తానని, ఇప్పటికే స్నేహితులతో కలిసి ఓ ఈవెంట్ మేనేజ్ కంపెనీ ఏర్పాటు చేసి కొందరికి ఉపాధి కల్పిస్తున్నట్లు ఆమె తెలిపారు. ముఖాముఖి వివరాలు అని చెప్పేసి చంద్రబాబుతో మాట్లాడుతున్న రోల్స్ రాయిస్ ఉద్యోగిని అని చెప్పేసి ఈనాడు పేపర్లో రాశారబ్బా. నేను ఇప్పుడు ఇంతసేపు నేను చదివినంతా కూడా ఈనాడు పేపర్లోదే, ఇంకెక్కడో కాదు. తర్వాత మన ఏబిఎన్ రాధాకృష్ణ కూడా ఏదో రాసినట్టుగా ఉన్నాడు. ఆ పెద్ద మనిషి ఏం రాసినాడో తెలియట్లే. ఆ పెద్ద మనిషి కూడా ఏదో రాసినాడబ్బా. ఆయన ఏం రాశాడంటే, ఏబిఎన్ రాధాకృష్ణ ఆయన రాసింది, మీ విజన్ వల్లనే నేను సింగపూర్లో రోల్స్ రాయిస్లో పనిచేస్తున్నాను సార్ అని చెప్పేసి పెద్ద హెడ్లైన్స్ రాసి చూపించారు. చాలా వండర్ఫుల్, చాలా గొప్ప విషయమే. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారిని ఇన్స్పిరేషన్ తీసుకుని ఆమె రోల్స్ రాయిస్ కంపెనీలో పనిచేస్తుందంటే గొప్ప విషయమే. అదేవిధంగా ఆగస్టుకి ఆ కంపెనీ ప్రతినిధులు కూడా వచ్చి అమరావతికి వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలుస్తారంట. కలిసి పెట్టుబడి పెట్టడానికి కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తారంట. చాలా గొప్పగా ఉంది. కానీ ఆ ఈనాడు పేపర్ వాళ్ళు, అదేవిధంగా ఆంధ్రజ్యోతి వాళ్ళు ఆ ప్రవాసాంధ్రాల పేరు రాసుంటే చాలా బాగుండేది. ఎందుకంటే పేరు రాసుంటే మనం కూడా చాలా గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళం. అవునా, నిజమేనా, పలానా మహిళ పలానా పోస్ట్లో ఉందా, పలానా ఊరమ్మాయి అక్కడ ఉందా అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. మరి ఎందుకు ఈనాడు వాళ్ళు ఆ పేరు రాయలేదు మనకైతే అర్థం కావడం లేదు. రాయకపోవడానికి గల కారణాలు ఏంటి అనేసి ఒకసారి ఆలోచన చేయాలి కదా. ప్రతి ఒక్కరూ చేస్తారు, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అది. ఎందుకంటే మన ఈయన ఏబిఎన్లో అదేవిధంగా ఈనాడులో వచ్చిందంటే నా సామిరంగా అది ఇంకా మామూలు మ్యాటర్ కాదు ఇది. అందులో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడించారంటే అది ఏదో దాని వెనక ఏదో పెద్ద మతలబే ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆ మహిళ డీటెయిల్స్ కూడా ఒకసారి పోస్ట్ ఆ ఈనాడు పేపర్లో రాసుంటే ప్రతి ఒక్కరు తెలుసుకో ఉంటారు. తెలుసుకోవడంలో గొప్ప లేదు. మన తెలుగు వాళ్ళు పలానా చోట ఉన్నారంటే చాలా గొప్పగా ఫీల్ అవుతాం కదా. సుందర్ పిచాయ్ గారు మన ఇండియన్ వ్యక్తి, అక్కడ లేడా? ఆయన ప్రొఫైల్ అసలు అద్భుతం. అలా మన ఇండియన్స్ అమెరికాలో అదేవిధంగా పెద్ద పెద్ద కంపెనీలలో మంచి మంచి పోస్టులు ఉన్నారు. వాళ్ళ డీటెయిల్స్ అంతా కూడా చెప్పుకుంటే మనకు చాలా గర్వంగా ఉంటుంది. కానీ రోల్స్ రాయిస్ అంత పెద్ద కంపెనీలో అంత పెద్ద పొజిషన్లో ఉన్నటువంటి ఆ మహిళ పేరు రాస్తే ఏమైపోతుంది ఈనాడు వాళ్ళకి, అదేవిధంగా ఆంధ్రజ్యోతి వాళ్ళకి? ఆమె లింక్డ్ ఇన్ ప్రొఫైల్ చూసి నిజంగా ఆమె IT programme మేనేజరా లేకపోతే ఇంకేమన్నా అనేసి తెలిసిపోతుందని చెప్పేసి భయమా? ఎందుకంటే అంత గొప్పగా మాట్లాడినప్పుడు ఆమె డీటెయిల్స్ కూడా ఒకసారి చూస్తే తెలిసిపోతుంది కదా. కానీ పేరు రాస్తే ఆమె బయోగ్రఫీ ఎక్కడ దొరికిపోతుందో అనేసి చాలా తెలివిగా ఈమె పేరు కూడా ఈనాడు వాళ్ళు ఆంధ్రజ్యోతి వాళ్ళే రాయలేదంటే పరిస్థితి ఏమాత్రం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు బా. సో.